చాముండి అయితే ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటుంది. ఎలాగో మా ఇద్దరికి మ్యారేజ్ ఫిక్స్ అయిపోయింది కదా, నాకు కాబోయే భార్య కాబట్టి కొంచెం చనువు తీసుకోవచ్చు అని అయితే రవి అనుకుని తన భుజం మీద చేయేసి ఏం చేస్తున్నావు బంగారం అని అయితే అంటూ ఉంటాడు. ఏం చేస్తున్నానా అని చెప్పేసి అయితే అలా చెయ్యి విదిలించి చెంప చెల్లు అనిపిస్తూ ఉంటుంది చాముండి. అలా చెంప చెల్లు అనిపించగానే రవి షాక్ అవుతూ ఉంటాడు. షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఏంటి ఎలా కొట్టావు అని అంటే, అది కాదు బావా, దోమ దోమ నీ బొగ్గ మీద వాలింది అందుకే చంపేశా అనేత అంటూ ఉంటుంది చాముండి. అలా అనగానే ఒకసారిగా రవి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. దోమను కాబట్టి చంపాను, అదే అదే ప్లేస్లో నువ్వున్నా ఆ పనే చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. పెళ్ళికి ఒప్పుకున్నాను కదా అని నాతో సరసాలు ఆడితే మాత్రం బాగోదు. నిన్ను పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నా, నీకు నేను కాబోయే భర్తని అని అంటే నిన్ను పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నానో తెలుసా? ఈ ఇంటికి కోడలుగా వరుస అవుతాను. ఆ కోడలి వరుస కాబట్టి చంచలమ్మ అత్త నాకు తన వారసత్వాన్ని ఇస్తుంది అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి రవి అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. మెయిన్ చంచలమ్మ అత్త కుర్చీ కోసమే నేను నీ పెళ్ళికి ఒప్పుకున్నాను, లేదంటే నీ మీద మోజుపడేం కాదు అని చెప్పేసి అంటూ ఉంటుంది చాముండి. ఆ మాటలకి రవి అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇంటి కోడల్ని అయితే నాకు ఆ వారసత్వం వస్తుంది, సింధూర బెడద ఎలాగో తప్పిపోయింది, ఆ నెక్స్ట్ వారసత్వాన్ని తీసుకునేది నేనే కాబట్టి ఆ కుర్చీ హోదా కోసం ఈ పెళ్లి చేసుకున్నాను. అంతకు మించి నా మీద ఎక్స్ట్రా పెత్తనం చలాయించాలని చూసావనుకో, దోమ ప్లేస్లో నువ్వు ఉంటావు జాగ్రత్త అని చెప్పేసి అయితే చాముండి అంటూ ఉంటుంది. ఆ మాటలకి రవి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. అక్కడి నుంచి చాముండి మాట్లాడేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రవి అయితే ఏంటి ఇది ఎలా మాట్లాడుతుంది అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఎక్కువగా నా దగ్గర ఛాన్స్ తీసుకోవాలని చూడకు అని చెప్పేసి చాముండి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రవి అయితే అలా తలుచుకొని బొగ్గు మీద చేయి వేసుకొని దీని సంగతి పెళ్ళి అవని అప్పుడు చెప్తా అనేది అనుకుంటూ ఉంటాడు. ఇక అలా రవి బుగ్గ మీద చేయగానే ఏమైందిరా అనేది అంటూ ఉంటారు. అలా అనగానే దోమ అని అంటూ ఉంటాడు. ఏంటి దోమని చంపిందా అని అంటే, దోమని చంపితే నీ బుగ్గ వాచిందేంట్రా అని అంటే, ఆ దోమ నా బుగ్గ మీద ఉంది అని అనేసరికి దాన్నే చంపదెంప అంటారు అని ఇకటాలాడుతూ ఉంటారు వాళ్ళ మా.